ఏ టు జెడ్ యూట్యూబ్ మిత్రులకు నమస్కారం. మన యొక్క ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసేవాళ్ళంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న గంట సింబల్ని ఆల్లో పెట్టండి. ఇలాంటి మరణ సెకండ్ హ్యాండ్ వాహనాలను మేము ముందుకు తీసుకుని రావడం జరుగుతుంది. మీ యొక్క వాహనాలను కానీ ఎలాంటి యంత్ర పరికరాలనైనా మన యొక్క ఛానల్లో ప్రకటించాలనుకుంటే వీడియోలో కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మీ యొక్క వెహికల్ ఫొటోస్ కానీ వీడియోస్ కానీ తీసి పంపగలరు. కింద డిస్క్రిప్షన్లో మన యొక్క వాట్సాప్ ఛానల్ లింక్ అనేది ఇవ్వడం జరిగింది. ఇంట్రెస్ట్ ఉంటే జాయిన్ అవ్వండి. ఈరోజు మీకోసం Swaraj seven forty two X T బండి అమ్మకానికి కలదు. దీని యొక్క మోడల్ చూసుకున్నట్టయితే రెండు వేల ఇరవై సంవత్సరానికి చెందింది. దీని యొక్క హెచ్పి చూసుకున్నట్టయితే నలభై ఐదు హెచ్పి కలిగి ఉంది. బండి మాత్రం మంచి వర్కింగ్ కండిషన్లోనే ఉంది. ఎలాంటి రిపేర్స్ ఏమీ కానీ లేవు. దీని యొక్క టైర్ లైఫ్ చూసుకున్నట్టయితే ట్వంటీ పర్సెంటేజ్ టైర్ లైఫ్ కలిగి ఉంది. టైర్ లైఫ్ మాత్రం అంతేం లేదండి. బండి మాత్రం మంచి షోరూమ్ కండిషన్లోనే ఉంది, చూడవచ్చు మనం వీడియోలో. బండి లొకేషన్ చూసుకున్నట్టయితే తెలంగాణలోని నల్గొండ డిస్టిక్ శాలిగౌరం మండల్ పెరకకొండారం విలేజ్లో అమ్మకానికి రెడీగా ఉంది. దీని యొక్క ధర చూసుకున్నట్టయితే మూడు లక్షల యాభై వేలు అని చెప్పారు. ఇది ఫిక్స్ అమౌంట్ ఏం కాదు, కొంచెం తగ్గించే అవకాశం ఉంది మన ఛానల్ తరపున వెళ్ళి ఎవరన్నా తీసుకుంటే. ఫ్రెండ్స్, కింద డిస్క్రిప్షన్లో అండ్ టైటిల్లో ఓనర్ నెంబర్ ఇవ్వడం జరుగుతుంది. కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకొని కొనగలరు. టైంపాస్ కాల్ మాత్రం అస్సలు చేయకండి. ఇంట్రెస్ట్ తీసుకునే వాళ్ళు మాత్రమే కాల్ చేయండి. ఫ్రెండ్స్, వెహికల్ అనేది అమ్ముడుపోతే ఓనర్ నెంబర్ టైటిల్లో ఉండి డిస్క్రిప్షన్ నుండి తీసివేయడం జరుగుతుంది. అప్పుడు అమ్ముడుపోయిందని గమనించగలరు.